Lakshmi Padmalaya Padma Kamala.
అందరికీ నమస్తే అండి. Welcome to AVR Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆదిశంకరుల జయంతి రోజు ఆ స్వామికి నేను చేసుకున్న పూజా విధానాన్ని ఈరోజు ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. ఎంతో విశిష్టత కలిగిన వైశాఖ మాసం వచ్చేసింది కదండి. ఈ వైశాఖ మాస పంచమి రోజు కోసం నేను చాలా రోజులుగా వెయిట్ చేస్తున్నానండి. ఎందుకంటే వైశాఖ పంచమి చాలా చాలా పవిత్రమైన రోజు. ఈ వైశాఖ పంచమి తిథి నాడి మనకి ఆదిశంకరాచార్యులు, రామానుజాచార్యులు ఇద్దరు మహానుభావులు పుట్టిన అతి పవిత్రమైన రోజండి ఈ వైశాఖ పంచమి. ఇంకా చాలామంది మహానుభావులు జన్మించిన పవిత్రమైన మాసం అండి. ఈ మాసంలోనే అన్నమాచార్యుల జయంతి, గౌతమ బుద్ధుని జయంతి, నారద మహర్షి జయంతి, సీతాదేవి జయంతి, అపరాజితాదేవి జయంతి, వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి, తరిగొండ శ్రీ వేంగమాంబ జయంతి, కూర్మా జయంతి, హనుమాన్ జయంతి, ఇలా ఎంతోమంది మహానుభావులు జన్మించిన అతి పుణ్యమైన మాసం అండి. అంతేకాదు మనకి స్పెషల్గా సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వచ్చే ఈ మల్లెపూలు, మామిడి పళ్ళు కూడా ఈ పవిత్రమైన వైశాఖ మాసంలోనే వస్తాయి. ఈ మాసానికి అంతటి పవిత్రత ఉందండి. నేను ఈ అమావాస్య వెళ్ళినప్పుడే అనుకున్నానండి, నెక్స్ట్ మనకి వైశాఖ మాసం వస్తుంది కదా, శంకర జయంతి వస్తుంది వైశాఖ పంచమి రోజు. ఈ పంచమి ఎప్పుడు వస్తుందో ముందే చూసుకొని నేను స్వామికి పూజ చేసుకోవాలనుకున్నానండి. కానీ అనుకోకుండా, అంటే వైశాఖ పంచమి ఎప్పుడూ నేను ఇంకా చూసుకునే లేదు, కానీ ముందు రోజే అన్నీ సిద్ధమైపోయాయండి. అంటే నేను పంచమి తిథి చూసుకోకుండానే దేవుళ్ళ కోసమని స్పెషల్గా మల్లెపూలు మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నాను. పూల మార్కెట్కి వెళ్ళి విడిగా ఒక పావు కిలో 50 రూపాయలు చెప్పారండి మల్లెపూలు. అవన్నీ తీసుకొచ్చి నేను కూర్చొని ఒక గంట సేపు పట్టింది నాకు మాల కట్టడానికి. అవి మాల కట్టుకున్నాను. అలాగే గులాబీలు తెచ్చుకున్నాను. అనుకోకుండా మా వారిని దేవుడికి prasadam పెట్టడానికి అరటిపళ్ళు తెమ్మంటే ఆయన కూడా మామిడి పళ్ళు తీసుకొని వచ్చారు. అన్నీ సిద్ధం చేసుకున్న నెక్స్ట్ డే అంటే గురువారం మార్నింగ్ నేను పూజ చేసుకున్నాక పంచమి ఎప్పుడుందా అని వెతికానండి. క్యాలెండర్లో చూస్తే కరెక్ట్గా నెక్స్ట్ డేనే అంటే శుక్రవారమే వైశాఖ పంచమి అని వచ్చింది. నేను చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. ఇక పూజ సామాన్లన్నీ నేను ముందు రోజే క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను కదా. ముందు రోజు పూజలో ఉపయోగించిన పువ్వులన్నింటినీ కూడా నేను తీసేసి పూజా మందిరం నీట్గా ఉంచుకున్నానండి. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా ఆదిశంకరాచార్యుల ఫోటో. నేను ఈ గురువుల ఫొటోస్ కోసం చాలా ప్రయత్నించానండి. అంటే ఆదిశంకరులు, రామానుజాచార్యులు, రమణ మహర్షి, అలాగే మన కంచి పరమాచార్యులు, వీళ్ళు అతి ముఖ్యమైన గురువులు కదండి.
కనీసం కొంతమంది గురువుల ఫోటోలైనా మనం ఇలా ఇంట్లో పెట్టుకోవడం వలన ఇంట్లో ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళు చెడు మార్గంలో వెళ్లకుండా సన్మార్గంలో నడిచేలాగా వీళ్ళే దారి చూపిస్తారంటండి. ఇది మన chaganti గారు ప్రవచనంలో చెప్పారు. అప్పటి నుంచి కూడా నేను గురువుల ఫోటో ఎలా అయినా తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలని చాలా ప్రయత్నించాను, కానీ ఎక్కడా దొరకలేదండి. ఇలా గురువుల్ని ఇంట్లో పెట్టుకోవడానికి కూడా అనుగ్రహం ఉండాలి కదా. చూద్దాం, ఏదో ఒక రోజు అనుగ్రహం దొరుకుతుంది కదా అనుకుని వెయిట్ చేశాను. రీసెంట్గా మేము Arunachalam వెళ్ళినప్పుడు giri pradakshina చేస్తూ ఉంటే, అంటే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసాం కదా, తెల్లవారుజామున 7 గంటలకి అలాగా రోడ్ మీద ఇలా ఫొటోస్ అన్నీ పెట్టి అమ్ముతున్నారండి అందరు దేవుళ్ళవి. ఆ అందరిలో ఈ శంకర భగవత్పాదుల ఫోటో నాకు కనిపించింది. చూడగానే చాలా సంతోషంగా అనిపించింది. వెంటనే తీసేసుకున్నాను నేను. ఇంటికి తీసుకొచ్చాక మా పూజా మందిరం పైనే ఈ ఫోటో ఉంచుకున్నానండి. ఈరోజు శుక్రవారం కాబట్టి నేను ఆవు పాలు తీసుకొచ్చి పరమాన్నం కూడా వండాను. ప్రతి శుక్రవారం చేస్తాను కదా, అందులో ఇవాళ ఇంకా మంచి రోజు కాబట్టి పరమాన్నం రెడీ చేసి పక్కనే ఉంచుకున్నాను. ఇక నా దేవుళ్ళ కోసం నా చేతితో నేను అల్లిన మల్లెపూలు మాలలు అన్నీ కూడా నిండుగా మాలలు వేశాను. అమ్మవారికి, శంకరాచార్యులకి, నారాయణుడికి, పరమేశ్వరుడికి ఎవ్వరికీ లోటు అనిపించకుండా నిండుగా పూలు పెట్టి అలంకరించానండి. ముఖ్యంగా ఈ పంచమి తిథి ఇంకొక దేవతకి కూడా చాలా ఇష్టమండి. అదే మన వారాహి అమ్మవారు, పంచమి దేవత అంటారు కదా. ఈ పంచమి రోజు ఆ అమ్మవారికి కూడా మాలని వేసి నిండుగా అలంకరించుకున్నాను. మన పూజా మందిరాన్ని ఇలా నిండుగా పూలతో అలంకరించుకొని చూస్తూ ఉంటే మనసుకి ఏదో తెలియని ఆనందం కదండి. నాకు చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా పువ్వులు నిండుగా పెట్టుకోవాలి అనుకుంటాను. వారం పూటే కాదండి, ప్రతిరోజు కూడా నేను నిండుగానే పూలు పెడతాను దేవుళ్ళకి. ఏ రోజైనా పూజకి పువ్వులు లేవంటే ఆ రోజు నాకు ఏదో మనసులో బాధగా అనిపిస్తుంది. పూజ కూడా అంత నిండుగా అనిపించదు, ప్రశాంతంగా చేసినట్టు అనిపించదు. మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్తానండి. నేను ప్రతి సంవత్సరం ఇదే పాటిస్తాను. మనకి వైశాఖ మాసంలో మల్లెపూలు చాలా ఎక్కువగా వస్తాయి కదా. 10 రూపాయలు ఇచ్చినా కూడా చాలా పూలు పెడతారండి. సో ఈ సీజన్ మొత్తం కూడా దేవుళ్ళకి మల్లెపూలు, జాజిపూలు ఇలా సువాసన వచ్చే పూలంటే చాలా ఇష్టం అండి. అందరికీ ఇష్టమే. పరమేశ్వరుడికి, నారాయణుడికి, అమ్మవారికి అందరికీ ఈ పూలంటే ఇష్టం అండి. ఈ సీజన్ వెళ్ళేంత వరకు కూడా ప్రతిరోజు పూజా మందిరంలో ఈ పూలని ఉపయోగించి పూజ చేసుకోండి. ఆ సువాసనకి మనం ఎంత సంతోషిస్తామో ఆ దేవుళ్ళు కూడా అంతే సంతోషిస్తారు. అలాగే ఇదే మాసంలో మనకి వచ్చే మామిడి పళ్ళు, ఈ మామిడి పళ్ళను కూడా దేవుళ్ళకి naivedyam పెడుతూ పూజ చేసుకోండి, చాలా చాలా మంచిది.
పూజ అంటే నేను స్పెషల్గా ఏమీ చేసుకోలేకపోయానండి. ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళాలి కదా, రోజు అంత టైం ఉండదు. ఇదివరకు ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే చక్కగా షోడశోపచారాలతో నిండుగా చేసుకునేదాన్ని. అలా చేసుకున్నప్పుడు ఆ పూజ నాకు సంతోషంగా అనిపించేదండి. కానీ ఇప్పుడు అంత ఎక్కువసేపు చేసుకోలేను కాబట్టి మామూలుగా నేను ఎంత బాగా అయితే దేవుళ్ళని నిండుగా అలంకరించుకుంటానో అంత బాగా అలంకరించుకొని ధూప దీప నైవేద్యాలను సమర్పించుకుంటానండి. చాలా తక్కువ పూజ అంటే పంచోపచార పూజ చేస్తాను. ఈ పూజ అయితే నాకు ఒక 15 నిమిషాల లోపే అయిపోతుందండి. కానీ ఇలా చేసుకున్నా కూడా నా మనసుకి సంతోషంగానే అనిపిస్తుంది. ఎందుకంటే టైం దొరకకపోయినా ఈ మాత్రమైన పూజ చేసుకోగలుగుతున్నానని ఏదో చిన్న ఆనందం అండి. ఈ వైశాఖ పంచమి గురించి నాకు 4 ఏళ్ల క్రితమే తెలిసిందండి. కానీ 2 ఇయర్స్ నేను పూజ చేసుకోలేకపోయాను, కుదరలేదు. ఫోటో లేదు, కానీ మామూలుగానే చేసుకున్నాను, మామూలు దీపారాధన చేసుకున్నానండి. లాస్ట్ ఇయర్ కూడా నేను చాలా ట్రై చేశాను, ఎట్లా అయినా ఈసారి వైశాఖ పంచమికి స్వామి ఫోటో పెట్టుకొని పూజించుకోవాలి, ఆదిశంకరుల ఫోటో పెట్టుకోవాలి అనుకున్నాను. కానీ అది కూడా కుదరలేదండి లాస్ట్ ఇయర్ కూడా. ఆ రోజు నాకు పూజ కుదరకపోయినా చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే కరెక్ట్గా ఈ వైశాఖ పంచమి తిథి రోజు మేము తిరుమలలో ఉన్నాము. అప్పుడు మా పెళ్లి రోజుకని చెప్పి తిరుమల వెళ్ళాం కదా, ఆ వెళ్ళిన స్వామి దర్శనం అయిన నెక్స్ట్ డేనే మాడవీధులకి దగ్గరలోని అనంతాళ్వార్ ఆశ్రమం ఉంది కదండి, అక్కడ రామానుజాచార్యుల జయంతి సందర్భంగా అన్నదానాన్ని నిర్వహించారు. అప్పుడు అక్కడ జరిగిన అన్నదానము అవన్నీ కూడా నేను లాస్ట్ ఇయర్ వీడియోలో పోస్ట్ చేశానండి. ఆ రోజు పూజ చేసుకోలేకపోయినా నేను అక్కడ ఉన్నందుకు చాలా సంతోషంగా అనిపించింది. ఇక అప్పటి నుంచే నేను ఈ ఫొటోస్ కోసం చాలా చోట్ల ట్రై చేశానండి, కానీ ఎక్కడా దొరకలేదు. Arunachalam లో ఉన్న షాప్స్లో అడిగాను, తిరుపతిలో షాప్స్లో అడిగాను, కానీ ఎక్కడా లేదు అన్నారు. స్వామికి giri pradakshina చేస్తూ ఉండగా ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతో శంకర్ల ఫోటో మా ఇంటికి వచ్చింది. ఆదిశంకరులు ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ పరమశివుడి అంశతో ఈ భూమి మీదకి దిగివచ్చారు. అది కూడా ఎందుకంటే ఒకానొక టైంలో మహమ్మదీయులు ఎంత అయితే మన భారతదేశాన్ని, మన సంస్కృతిని నాశనం చేయాలని చూశారో మనందరికీ తెలుసు కదా, ఆల్రెడీ హిస్టరీ చదువుకునే ఉన్నాం కదా. ఆ టైంలో ఇక మన సనాతన ధర్మం అనేది పూర్తిగా నాశనం అయిపోతుంది అనుకునే టైంలో ఆ పరమేశ్వరుడే ఈ ఆదిశంకరుల రూపంలో భూమి మీద అవతరించారు. ఆదిశంకరులు జన్మించి ఉంది కేవలం 32 సంవత్సరాలు మాత్రమేనండి. ఈ తక్కువ టైంలోనే మన భూమి మీద ఉన్న ప్రజలందరికీ కూడా సనాతన ధర్మం యొక్క గొప్పతనం తెలిసే విధంగా అందరికీ చాటి చెప్పారు. అంతేకాదండి, వేరే మతాల వాళ్ళు కూడా మన ధర్మం యొక్క గొప్పతనం తెలుసుకొని మన దేవుళ్ళని పూజించేవారంట అప్పట్లో. కేరళలో పూర్ణానది తీరంలో కాలడి అనే ప్రాంతంలో ఆదిశంకరాచార్యులు ఆర్యాంబ శివగురువులు అనే దంపతులకి జన్మించారండి.
ఆయన జన్మించిన 3 ఏళ్లకి తండ్రి మరణించారు. ఆ తర్వాత ఆర్యాంబని ఆదిశంకరుల్ని పెంచుతూ వచ్చారు. ఆయనకి జీవితకాలం 8 ఏళ్ల వయసు వరకే ఉందండి. మామూలుగా అయితే 8 ఏళ్ల వయసులో ఆయన నదిలో స్నానం చేస్తుంటే ఒక ముసలి వచ్చి గట్టిగా పట్టుకోవడం, ఆ టైంలో వాళ్ళ అమ్మతో, అమ్మ నేను సన్యాసం తీసుకోవడానికి ఒప్పుకో, అలా అంటే ముసలి వదిలేస్తుందని చెప్తూ ఉంటే వాళ్ళ అమ్మగారికి ఇష్టం ఉండదండి సన్యాసం తీసుకోవడం, పెళ్లి చేసుకోమని చెప్తారు. కానీ ఆ టైంలో ముసలి వదిలేస్తే చాలు అని చెప్పి సరే నాయన సన్యాసం తీసుకో అని చెప్తారు. అదే టైంలో కొంతమంది ఋషులు ఆదిశంకరులకి ఇంకొక 8 ఏళ్ల ఆయుష్ని ప్రసాదిస్తారు. అలా 16 ఏళ్ళు వరకు ఆయన జీవిస్తూ ఉంటారండి. ఆ 16 ఏళ్ల సమయంలో సాక్షాత్తు ఆ పరమశివుడే ఇంకొక 16 ఏళ్ళు ఆయనకి దారపోస్తారు ఆయుష్ని. శంకర భగవత్పాదులు లోక కళ్యాణార్థమై భూమి మీదకు వచ్చారు కాబట్టి, ఆ వచ్చిన కార్యం ఇంకా అవ్వలేదు కాబట్టి ఆయనకి ఆయుష్ని పెంచుతూ వచ్చారు. ఆ పరమశివుడి అంశతో భూమిపైకి వచ్చిన నారాయణుడి స్తోత్రాలు, అమ్మవారి స్తోత్రాలు, నృసింహస్వామి ఇలా అందరి దేవీ దేవతల పైన ఆయన స్తోత్రాలు రచించారండి. అవి విన్నప్పుడల్లా ఎంత బాగా రచించారో అని మనసుకి చాలా సంతోషంగా ఉంటుంది. నాకు ఈ వైశాఖ పంచమి గురించి తెలిసిన 4 ఏళ్ళకి ఆదిశంకరుల్ని ఇంట్లో పెట్టుకుని పూజించుకునే అదృష్టం కలిగిందండి. ఇలాగే మీలో కూడా కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఆదిశంకరులు రామానుజాచార్యుల జయంతి, దాని విశిష్టత తెలిసిన తర్వాత ఒకవేళ మీకు ఈ వీడియో ద్వారా తెలిస్తే నేను ఇంకా సంతోషిస్తానండి. కానీ నెక్స్ట్ ఇయర్ నుంచి మీరు కూడా ఎలా అయినా సరే ఇలా గురువుల్ని పూజిస్తూ ఉండండి. ఇలా చేస్తూ ఉంటే మన పిల్లల భవిష్యత్తుకి వాళ్ళే పునాది వేస్తారన్న నమ్మకంతో చేస్తే తప్పకుండా వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఆ శంకర భగవత్పాదుల యొక్క ఆశీర్వాదం మనందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.